Vinukonda పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర ఆంధ్ర స్వచ్ఛ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పాల్గొని ఎంపీడీఓ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులతో కలిసి చెత్తను శుభ్రం చేశారు. ఎంపీడీఓ కార్యాలయం నుండి బోధబొమ్మ సెంటర్, పాత శివాలయం మీదుగా విద్యార్థులతో నిర్వహించిన స్వచ్ఛత ర్యాలీలో పాల్గొన్న జీవి అందరం స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధించగలిగితే ఆరోగ్యాంధ్రప్రదేశ్ను సాధించగలుగుతామని పేర్కొన్నారు. స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధించడమే సీఎం చంద్రబాబు లక్ష్యమని పేర్కొన్నారు జీవి.
అదేవిధంగా మెప్మా సిబ్బంది.
వినుకొండ నియోజకవర్గంలో వినుకొండ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాము విజయవంతంగా జరిగినందుకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎక్కడ చూసినా పరిశుభ్రత. ఈరోజు ఆరోగ్యాంధ్రప్రదేశ్ని సాధించాలి అంటే స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధించాలి. ముందుగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధిస్తే ఆరోగ్యాంధ్రప్రదేశ్ సాధించగలుగుతాం. ఆరోగ్యాంధ్రప్రదేశ్ సాధిస్తే స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించగలుగుతాం. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాధించటమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశయం. ఆ ఆశయ సాధన కోసం నేడు ప్రజలందరూ భాగస్వామి అవ్వాలని కోరుతా ఉన్నా. ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఏ వ్యక్తికి సంబంధించింది కాదు. ప్రతి వ్యక్తి ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనాలి. అలాగే డ్రైనేజ్ కాలువల్లో చెత్త చెదారం ఉంటే దోమలు పెరిగిపోతాయి. దోమలు పెరిగిపోతే జబ్బులు పెరుగుతాయి, ఆరోగ్యానికి నష్టం కలుగుతుంది. అందువల్లనే డ్రైనేజీలు కూడా పరిశుభ్రంగా ఉంచాలి. ప్రతి వీధి ముందు పరిశుభ్రంగా ఉంచాలి. ప్రతి బజారు పరిశుభ్రంగా ఉంచాలి. మన పట్టణాన్ని, మన గ్రామాల్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యాంధ్రప్రదేశ్ సాధించగలుగుతాం. ఈనాడు విజనరీ ముఖ్యమంత్రి గారు ఎనభై శాతం ఆ చెత్తా చెదారాన్ని అంతా కూడా ఇప్పటికి పరిశుభ్రం చేయడం జరిగింది. మరో నాలుగైదు నెలల్లో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఐదు సంవత్సరాల్లో పేరుకుపోయిన ఎనభై ఏడు లక్షల టన్నుల్ని మొత్తం కూడా పరిశుభ్రం చేయడం జరుగుతుంది రాష్ట్రంలో. ఈరోజు ప్రతి మున్సిపాలిటీలో మరి చెత్త నుండి సంపద సృష్టించేటువంటి వేస్ట్ రీసైక్లింగ్ యూనిట్లు పెడుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో కోట్లాది మొక్కలు నాటుతూ వాతావరణ కాలుష్యానికి బాటలు వేస్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి మంచి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగం పంచుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.